హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఇది one of my old video అనమాట. ఎప్పుడో షేర్ చేయాలి కానీ మర్చిపోయాను. సో సరదాగా చేపలు పడదామని మా వారు ట్రై చేస్తున్నారనమాట. సో గ్యాలం కూడా రెడీ చేసుకున్నారు. ఒరిజినల్ గ్యాలం కాదులేండి, బోటంతో తయారు చేశారనమాట. సో ఫస్ట్ టైం వెళ్ళి ఒక చేప పట్టారనమాట. మొత్తం గ్యాంగ్ అంతా వెళ్ళారు.
కొడుతుంది.
ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఈ కట్టె పరుగు పడింది అనమాట.
ఏదైనా కొత్తగా ట్రై చేసేటప్పుడు ఆ ఇంట్రెస్టే వేరుగా ఉంటుంది. రోజు వెళ్ళి పట్టాలనిపిస్తుంది అనమాట. సో అలాగే మా వారు కూడా రోజు వెళ్ళి ఒక్కొక్క చేపను పడుతూ ఉన్నారనమాట. మొత్తానికి ఒక 4-5 డేస్ తర్వాత ఇన్ని చేపలు పడ్డాయి. పట్టడం రాకపోయినా అక్కడ ఉన్న వాళ్ళని చూసి నేర్చుకుని ఆ గాలం కూడా తయారు చేసి పట్టారనమాట ఫస్ట్ టైం ఇన్ని. ఏదైనా సాధిస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇంక మా వారు అంత కష్టపడి చేపలు పట్టినప్పుడు నేను కూడా చేయడం నేర్చుకున్నాను. కూర కూడా వండేసాను. ఫుల్ వీడియో ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. నచ్చితే చిన్న లైక్ కూడా ఇచ్చేయండి.